ఎప్పుడైనా కొత్త సబ్ వూఫర్ కొనడానికి వెళ్ళినప్పుడు SVC, DVC అని రెండు ఆప్షన్స్ చూసుంటారు కదా. అసలు ఏంటివి, ఏది బెటర్? చాలా కన్ఫ్యూజన్ ఉంటుంది. పదండి, ఈరోజు ఆ కన్ఫ్యూజన్ అంతా క్లియర్ చేసేద్దాం. ఇదే చాలామందికి వచ్చే మెయిన్ క్వశ్చన్. ఎందుకంటే మనం తీసుకునే ఈ డెసిషన్ మన యాంప్లిఫైయర్తో మ్యాచింగ్ నుండి, వైరింగ్ నుండి ఓవరాల్ సిస్టమ్ పర్ఫార్మెన్స్ వరకు అన్నింటినీ ప్రభావితం చేస్తుంది. సో ఏది ఎంచుకోవాలో ఎలా తెలుసుకోవాలి? సరే, ఈ టాపిక్ని సింపుల్గా అర్థం చేసుకోవడానికి మనం ఈ ఆర్డర్లో వెళ్దాం. ముందు బేసిక్స్ దగ్గర స్టార్ట్ చేసి చివరికి ప్రాక్టికల్గా ఏది బెస్ట్ అని డిసైడ్ చేసే వరకు స్టెప్ బై స్టెప్ చూద్దాం. ఓకే, అన్నిటికన్నా ముందు అసలు వాయిస్ కాయిల్ అంటే ఏంటో తెలుసుకుందాం. ఇది తెలిస్తేనే మనకు SVC, DVC మధ్య తేడా కరెక్ట్గా అర్థమవుతుంది. ఇది సబ్వూఫర్కి ఒక రకంగా గుండెలాంటిది. చూడండి, సింపుల్గా చెప్పాలంటే వాయిస్ కాయిల్ అనేది సబ్వూఫర్ లోపల ఉండే ఒక రాగి తీగ చుట్ట. యాంప్లిఫైయర్ నుండి సిగ్నల్ దీని ద్వారా పాస్ అయినప్పుడు అక్కడొక మ్యాగ్నెటిక్ ఫీల్డ్ క్రియేట్ అవుతుంది. ఆ ఫీల్డ్ వల్లే సబ్వూఫర్ కోన్ ముందుకు వెనక్కి కదిలి మనకు ఆ డీప్ బాస్ సౌండ్ వస్తుంది. అంతే. సో ఒక వాయిస్ కాయిల్ ఉందా, రెండున్నాయా అనేది చిన్న విషయం కాదన్నమాట. సిస్టమ్ వైరింగ్ ఎలా చేయాలి, దానికి ఏ యాంప్లిఫైయర్ సెట్ అవుతుంది, ఇంకా ఫ్యూచర్లో ఏమైనా మార్పులు చేయగలమా లేదా అనేవన్నీ దీనిపైనే డిపెండ్ అవుతాయి. సరే, ముందుగా మనం సింగిల్ వాయిస్ కాయిల్ అంటే SVC గురించి మాట్లాడుకుందాం. దీని పేర్లోనే ఉంది సింప్లిసిటీ. ఒక SVC సబ్వూఫర్లో ఊహించినట్టే ఒకే ఒక్క వాయిస్ కాయిల్ ఉంటుంది. దానికి కనెక్ట్ చేయడానికి ఒక పాజిటివ్, ఒక నెగటివ్ టెర్మినల్, అంతే. చాలా స్ట్రైట్ ఫార్వర్డ్. దీనివల్ల లాభాలున్నాయి, నష్టాలున్నాయి. ప్లస్ పాయింట్ ఏంటంటే వైరింగ్ చాలా సింపుల్, ఎవరైనా ఈజీగా కనెక్ట్ చేయొచ్చు. అందుకే బిగినర్స్కి ఇది బెస్ట్ ఆప్షన్. కానీ మైనస్ ఏంటంటే ఫ్లెక్సిబిలిటీ అస్సలుండదు. దాని ఇంపిడెన్స్ని మనం మార్చలేం. సో ఫ్యూచర్ అప్గ్రేడ్స్కి ఇది అంతగా సెట్ అవ్వదు. ఓకే, ఇప్పుడు రెండో టైప్కొద్దాం. డ్యూయల్ వాయిస్ కాయిల్, అదే DVC. ఇక్కడ గేమ్ అంతా ఫ్లెక్సిబిలిటీ మీదే నడుస్తుంది. ఒక DVC సబ్వూఫర్లో పేర్లోనే ఉన్నట్టు రెండు వేర్వేరు వాయిస్ కాయిల్స్ ఉంటాయి. అంటే ప్రతి కాయిల్కి దానికి సపరేట్గా పాజిటివ్, నెగటివ్ టెర్మినల్స్ ఉంటాయి. దీనివల్ల మనకు చాలా వైరింగ్ ఆప్షన్స్ దొరుకుతాయి. ఈ ఫ్లెక్సిబిలిటీ ఒక సూపర్ పవర్ లాంటిది. యాంప్లిఫైయర్ నుంచి మ్యాక్సిమం పవర్ లాగడానికి ఇంపిడెన్స్ని మనకు కావలసినట్టు మార్చుకోవచ్చు. కానీ పవర్తో పాటు రెస్పాన్సిబిలిటీ కూడా వస్తుంది. వైరింగ్లో చిన్న తప్పు జరిగినా యాంప్లిఫైయర్ దెబ్బతినే ప్రమాదం చాలా ఎక్కువ.
రైట్, ఇప్పుడు చాలా ఇంపార్టెంట్ పాయింట్కి వచ్చాం. చాలామంది నమ్మే ఒక పెద్ద అపోహ గురించి ఇప్పుడు మాట్లాడుకుందాం.
చాలామంది ఏమనుకుంటారంటే డ్యూయల్ వాయిస్ కాయిల్స్ ఉంటే సింగిల్ వాయిస్ కాయిల్స్ కన్నా సౌండ్ క్వాలిటీ చాలా బాగుంటుంది అని. వినడానికి లాజికల్గానే అనిపిస్తుంది కదా, రెండు కాయిల్స్, బెటర్ సౌండ్.
కానీ అది నిజం కాదు. ఇది 100% ఒక అపోహ మాత్రమే. గుర్తుపెట్టుకోండి, వాయిస్ కాయిల్ సంఖ్యకి సౌండ్ క్వాలిటీకి డైరెక్ట్ సంబంధం అస్సలు లేదు. అయితే మరి మంచి సౌండ్ క్వాలిటీ దేనిమీద ఆధారపడి ఉంటుంది? అది సబ్బూఫర్ని ఎలా తయారు చేశారు, దాని బిల్డ్ క్వాలిటీ, కోన్కి వాడిన మెటీరియల్, దాని మ్యాగ్నెట్ ఎంత పవర్ఫుల్, ఇంకా దానికి సరిగ్గా పవర్ ఇచ్చే యాంప్లిఫైయర్ ఉందా లేదా అన్న దానిపై ఆధారపడి ఉంటుంది. సింపుల్గా చెప్పాలంటే ఒకే కంపెనీ ఒకే మోడల్లో ఒకటి SVC, ఇంకొకటి DVC తీసుకుంటే రెండింటి సౌండ్ క్వాలిటీ ఒకేలా ఉంటుంది. సరే, ఇప్పుడు దాకా మనం టెక్నికల్ విషయాలు మాట్లాడాం. ఇప్పుడు వీటిని రియల్ లైఫ్లో ఎక్కడా ఎలా వాడతారో చూద్దాం. ముఖ్యంగా హోమ్ థియేటర్లో, ఇంకా కార్ ఆడియోలో. చూడండి, జనరల్గా హోమ్ థియేటర్లో వాడే ఏవీ రిసీవర్లు ఒక ఫిక్స్డ్ ఇంపిడెన్స్ కోసం డిజైన్ చేసి ఉంటాయి. అందుకే అక్కడ ఒక సింపుల్ SVC subwoofer పర్ఫెక్ట్గా సెట్ అవుతుంది. అదే కార్ ఆడియో సిస్టమ్స్లోకి వస్తే అక్కడ యాంప్లిఫైయర్ నుంచి మ్యాక్సిమం పవర్ రాబట్టాలి. దానికి ఇంపిడెన్స్ని మార్చుకోవాల్సి ఉంటుంది. అందుకే అక్కడ DVC సబ్వూఫర్లు చాలా పాపులర్. ఓకే, ఇప్పుడు ఫైనల్గా అన్ని విషయాలు చూశాం కదా, మన సిస్టమ్కి ఏది కరెక్ట్ అని ఎలా డిసైడ్ చేసుకోవాలో చూద్దాం. ఒకవేళ మీ గోల్ ఒక సింపుల్ సెటప్ అయితే, పెద్దగా తలనొప్పి లేకుండా ఈజీగా ఉండాలి అనుకుంటే SVC తీసుకోండి. లేదా ఒకవేళ మీది హోమ్ థియేటర్ సిస్టమ్ అయితే కళ్ళు మూసుకుని SVCకి వెళ్ళిపోవచ్చు. అలాగే ఆడియో సిస్టమ్స్కి కొత్త అయితే కూడా SVCనే బెస్ట్ చాయిస్. అలా కాకుండా వైరింగ్లో ఫ్లెక్సిబిలిటీ ముఖ్యం అనుకుంటే, అంటే సిస్టమ్ మీద ఫుల్ కంట్రోల్ కావాలి అనుకుంటే DVCకి వెళ్ళండి. ముఖ్యంగా కార్ ఆడియో సిస్టమ్ని ఫ్యూచర్లో అప్గ్రేడ్ చేసే ప్లాన్స్ ఉంటే DVC చాలా ఉపయోగపడుతుంది. కానీ యాంప్లిఫైయర్ ఇంపెడెన్స్ మ్యాచింగ్ గురించి కొంచెం ఐడియా ఉండాలి. సో మనం గుర్తుంచుకోవాల్సిన మెయిన్ పాయింట్ ఇదే. బెస్ట్ సబ్వూఫర్ అనే ఒకటి ఉండదు. మన అవసరాన్ని బట్టి, మన అప్లికేషన్ని బట్టి బెస్ట్ చాయిస్ అనేది మారుతూ ఉంటుంది. ఇప్పుడు బాల్ మీ కోర్ట్లో ఉంది. ఈ సమాచారంతో మీ సిస్టమ్ని ఎలా బిల్డ్ చేయబోతున్నారు? హోమ్ థియేటర్ కోసం ఒక స్టేబుల్ SVCనా, లేక కార్ ఆడియో కోసం ఒక పవర్ఫుల్ ఫ్లెక్సిబుల్ DVCనా? ఎంపిక మీదే.